శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మీనరాశి వారికి జూన్ ఏడు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ జీవితంలో ఎలాంటి అంటే ఏ వ్యక్తి ద్వారా మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నారో తద్వారా మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు జరుగుతాయో తప్పకుండా తెలుసుకోండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదిస్తున్న phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక రేపటి రోజున అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కానీ మనం గమనించినట్లయితే వీరికి ఎలా ఉండబోతుంది. అలాగే ముందుగా వీరి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే చాలా ధైర్యవంతులు, అలాగే మంచి ప్రతిభను కనబరుస్తారు. కుటుంబ విషయాల్లో ఎన్ని ఒడిదుడుకులు అయినప్పటికి కూడా ఎన్ని విధాలుగా కూడా సర్దుకునే విధంగా వీరి మాట తీరు, వీరి ప్రవర్తన ప్రతి ఒక్కరు కూడా అందరికీ నేను ఉన్నానటువంటి ధైర్యాన్ని అందించడంలో వీరు ముందుంటారు. అవసరమైనటువంటి సమయాల్లో ధనం లభించకపోయినా కూడా అవసరం లేనప్పుడు ధనం వీరికి అధికంగా లభిస్తూ ఉంటుంది. దీనివల్ల వీరు అయ్యో మాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే ఏదైనా సహాయం చేయాల్సి వస్తే ముందంజలో ఉంటారు. ఎవరికైనా కానీ ఏదైనా ఆపద వస్తే వారు అంటే ఏదైనా కానీ బాధలో ఉన్నారని చెప్పి తెలిస్తే వెంటనే కుమిలిపోతూ ఉంటారనమాట. అంతగా పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువ వస్తుందండి. కోపం వచ్చినప్పుడు కూడా వెంటనే ఆ కోపాన్ని సవరించుకుంటారు. అంటే ఆ కోపం నుండి కొంచెం విముక్తి పొందాలని చెప్పి వీరిని వీరే కంట్రోల్ చేసుకునేటువంటి మంచి గుణం ఉంది వీరికి. అలాగే వీళ్ళ బంధువులు, ఆత్మీయవర్గము అవసరాలకి సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. వీరికి అన్ని విధాలు కూడా సహాయపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి ఏదో ఒక విధంగా ధన సమస్యలు అయితే ఎప్పుడు కూడా బాధ పెడుతూ ఉంటాయి. అంటే కొంతమంది వ్యక్తులు అప్పులు ఇచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే వీరి ద్వారా ఎవరైనా తీసుకున్న వారు కావచ్చు, ఇలా వీరి చేతికి ధనం అనేది లేకుండా చేస్తూ ఉంటారనమాట. అలాగే సమాజంలో వీరికి ఉన్నత స్థానాలు, గౌరవప్రదమైనటువంటి మంచి స్థానాల్లో వీరికి ఏదో ఒక విధంగా అంటే ఒక మంచి స్థాయిలో వీరికి ఉంటాయని అర్థం. అయితే కొన్ని విషయాల్లో వీరు కొంతమంది వల్ల అన్యాయానికి గురైనటువంటి సంఘటన కూడా లేకపోలేదు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధి కూడా చాలా వరకు నష్టపోయారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరబోతుంది. అలాగే శనివారం నాడు వీరికి శనివారము, బుధవారము, శుక్రవారం వీరికి మహర్దేశులుగా బాగా యోగిస్తాయి.
ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మీకు మీరుగా ఏది కూడా పొరపాటుగా నిర్ణయాన్ని అయితే వెంటనే తీసుకోకండి. ఏదైనా కానీ దానివల్ల మీకు కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా కానీ చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలే మీకు అన్ని విధాలుగా మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేనటువంటి వారిని గౌరవించి మీరు విమర్శలు కూడా గురయ్యేటువంటి సందర్భాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండండి. తన సంతానం, ఆత్మీయులు, సొంత వారు చేసినటువంటి తప్పులు తప్పులుగా కనిపించవు. వీరికి వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని పలుకు వాటిని కూడా ఉపయోగించినటువంటి దాఖలు ఏమి లేకపోలేదు. కాబట్టి కొంచెం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి వరకు గతంలో మీరు చాలా వరకు నష్టపోయిన విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే స్నేహితుల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యులకు ఇచ్చినవి కావచ్చు, లేదంటే ఎవరికైనా కానీ చేబదులు అప్పుల పరంగా ఇచ్చినటువంటి అలాంటివి ఏదైనా కానీ ధనానికి సంబంధించిన విషయాల్లో మీరు చాలా ఎక్కువగా కష్టాలను, సమస్యలను ఎక్కువగా ఎదుర్కొన్నారు. కాబట్టి ఇక నుండైనా ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో అపరిమితంగా ఉండకపోతే ముందు ముందు రోజుల్లో మీకు చాలా ఎక్కువగా ధన సమస్యలు అయితే కనిపిస్తాయి. అయితే రేపటి రోజున మీకు చక్కగా వ్యాపారంలో మీరు అంచనాలు ఏదైతే వేసుకున్నారో ఆ అంచనాలు బాగా నిజమై గొప్ప లాభం అయితే వ్యాపారంలో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి కొంత ఇబ్బందులు కూడా గురవుతారు. భూముల విలువ పెరగటం వలన ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి భూముల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అంటే ఏదైనా కానీ అమ్మకానికి పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయించుకుంటే మాత్రము ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి ముందు ముందు రోజుల్లో మీ భూముల విలువ మరింత పెరగడం వలన మీరు ధనవంతులయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఉన్నటువంటి భూములను అమ్మేటువంటి ప్రయత్నాన్ని మానుకోవడం అయితే మీకు అన్ని విధాలుగా మంచిది. అలాగే మీకు చేసే ఏమైనా కొత్త వ్యాపారాలు ఏమైనా ఉన్నా కూడా మీరు ఒకటికి ముగ్గురిని సందర్శించి ప్రదర్శించి మీకు చెప్పి ఆ పని చేయడం అయితే మీరు మొదలు పెట్టండి. తద్వారా మీరు లాభాలు అయితే పొందుతారు. మీకు ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ప్రతి ఒక్కరు చెప్పడం ద్వారా కూడా మీ సమస్యలు పరిష్కారం అవుతుంది. అలాగే సంతానం వల్ల మీకు అదృష్టం అనేది దక్కపోతుంది. అంటే సంతానం పరంగా అంటే మీకు ఒక సంతానం వలన వారి ఉద్యోగాల పరంలో ఏమైనా ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ రావటం వల్ల మీకు వారి ద్వారా ఏమైనా శుభవార్తలు అయితే చక్కగా అందబోతున్నాయి. ఇలాంటివి రేపటి రోజున మీరు చూడబోతున్నారు. దాని ద్వారా మీరు మంచి స్థితికి కూడా చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల మీకు అభిమానం అధికమని చెప్పుకోవచ్చు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు ఇప్పుడు మీకు ఒక మంచికి దారితీసేలా కనిపిస్తున్నాయి. మీరు అందరం ఎక్కించి బలోపేతం చేసినటువంటి అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులు మీకు ప్రత్యర్థులుగా మారిపోయారు. కాబట్టి అటువంటి అసమర్థులను ఎప్పుడు కూడా మీ జీవితంలోకి తీసుకొచ్చుకొని మీకు మీరే వారిని అందలం ఎక్కించుకొని వారిని బాగా బలంగా ధైర్యంగా తయారు చేసి ఆ తర్వాత మీకు మీరుగా ప్రత్యర్థులను చేసుకోకండి. ఎందుకంటే మీకు తెలిసినటువంటి విషయాలను మీరు గోప్యంగా ఉంచుకోవడం నేర్చుకోండి. ఎదుటి వ్యక్తులను ఏ విధంగా మాట్లాడాలి, వారితో ఏ విధమైనటువంటి మాటలు పంచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ రోజుల్లో జాగ్రత్త పాటించకపోతే ఎలాంటి వారైనా మనకి తిరిగి ప్రత్యర్థులు అవుతారు.
కాబట్టి అలాంటి వాళ్ళను మనము చేరదీసింది అని చెప్పి మీకు మీరే బాధపడాల్సినటువంటి సందర్భాలు ఎదురవుతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. మీ మంచితనం వల్ల పోటీదారులను కూడా మీరు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరుల ఎత్తులను తేలిగ్గా చిత్తు చేసేస్తారు. అయినప్పటికీ కూడా స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఇతరులు కారణంగానే పొందారని చెప్పేటటువంటి పేరు కూడా వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలం మీకు లాభంగా అనిపిస్తుంది. మీ హస్తవాస్తి కూడా మంచిదని చెప్పి మీకు గొప్ప పేరు కూడా వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరో వర్గం మీకు దూరం కూడా అవుతారు. అంటే మీ యొక్క బంధువులకు కానీ సోదర సోదర వర్గానికి కానీ మీ వంతుగా ఏదైనా సహాయం చేస్తే మరొక వర్గం మీకు దూరం అవుతారనమాట. అంటే అది ఆత్మీయ వర్గం, బంధువర్గం, స్నేహవర్గం, ఇలా ఎవరైనా కానీ కొంతమంది మీరు కూడా వారికి సహాయం చేయలేనటువంటి అంశతో వారు మీ నుండి దూరమయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పై స్థాయి, కింద స్థాయి వారి వల్ల ఏకకాలంలో ఇబ్బందులు కూడా మీకు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలు అపజయం కూడా ఎదురవుతుంది రేపటి రోజున. అలాగే మీ యొక్క ఆత్మీయ వర్గము మీకు ద్రోహం చేస్తే తప్ప ఏ విషయంలో కూడా మీకు లోటు అనేది కనిపించడం లేదు. కాబట్టి మీ యొక్క ఆత్మీయులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ విషయాలు కూడా అనవసరంగా పంచుకోకండి. కొంతమంది వ్యక్తులతో మనం ఎంతవరకు ఉంటే అంతే మంచిది. మనం అనుకున్నప్పుడు ఎక్కువగా పూసుకొని వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడము, అలాగే వారిపై అధికమైనటువంటి ప్రేమను చూపించడం వలన వారు అందరూ మీరు కూర్చుంటారు అనేదానికి ఎటువంటి నిదర్శనం అనేది మీకు చాలా విధాలుగా గతంలో మీకు చాలా అనుభవాలే మీకు గుణపాఠాలుగా మారాయి. కాబట్టి అటువంటి వారిని చేరదీసి వారికి అన్ని విధాలుగా అందరం ఎక్కించే విధంగా అన్ని విషయాలను చెప్పుకొని వారితో ఇప్పుడు మీరు లేనిపోని ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారు అనేది వాస్తవం. ఇక ఆధ్యాత్మికంగా రేపటి రోజున మీరు మక్యం చూపిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మీకు మంచి అనుభవం ఉండడంతో మీ పనులు మీరు చాకచక్యంగా చేసుకుంటారు. అలాగే ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా మీరు గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో మాత్రము తిరిగి మరలా వారిని మీరు అధిగమించినటువంటి శక్తి మీలో అయితే ఉంది. పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా మీ యొక్క స్వశక్తితో తిరిగి మరలా మీరు సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఇంకా మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా జాగ్రత్తలు కూడా పాటిస్తారు. పరాయి వారి వల్ల కూడా మీకు కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయండి. కొంచెం అలాంటి వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. అయిన వారి వల్ల కూడా మీకు ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. పూర్తిగా ఈ రాశి వారికి ఏంటంటే మీ మంచితనమే మిమ్మల్ని కాటు చేసేలాగా ముందు ముందు రోజుల్లో కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో ఎంతవరకు మంచి ఎంతవరకు ఏంటి అనేది తెలుసుకొని ఎవరితోనైనా కానీ జాగ్రత్తగా మసులుకోవడం మంచిది. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు మీకు చక్కగా యోగిస్తాయి. ఇక మీకు ఏ దిక్కు దోషమైంది కాదండి, అన్ని దిక్కులు కూడా మీకు చక్కగా యోగిస్తాయి. కుబేర కంకణం ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము మీకు చాలా మేలు చేస్తుంది. ఇక అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అయితే నడుస్తుందనే చెప్పుకోవాలి.
అయితే మీరు ప్రత్యేకంగా మీ యొక్క రాశిలో జన్మించిన వారు బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువగా మేలు చేసినటువంటి వ్యక్తులను కూడా గుర్తుంచుకునేలా చేస్తారు. కొత్త వారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధుత్వాలను అసలు ఎప్పటికి కూడా మర్చిపోరు. ఇంటి భోజనం అంటే మీకు అత్యంత ప్రీతి కూడా ఉంటుంది. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. ఆవేశము, ఇతరులు రెచ్చగొడుతూ రెచ్చిపోయేటువంటి స్వభావం ఇబ్బందికర పరిస్థితులు కూడా మిమ్మల్ని దారి తీయవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం అపరిమితంగా ఉండటము మీకే మంచిది. ఇక రేపటి రోజున మీరు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి నైవేద్యం సమర్పించడం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క అంటే మీ మాట తీరు కూడా కొంచెం మార్చుకోండి. ఎందుకంటే నిర్మోహమాటంగా మీరు చెప్పడం వలన మీకు కొంచెం విరోధాలు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ విషయాలు కూడా జాగ్రత్తగా మసులుకోవడం అయితే మంచిది. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి మీరు చాలాసార్లు విఫలం అవ్వచ్చు. కానీ ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీరు మీ యొక్క విధానాన్ని మార్చుకుంటారు. మరి తెలుసాకండి మీన రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.